హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక వీరేంద్ర కోపంతో, గంగా నీ వల్ల మా అత్తలో మార్పు వచ్చింది, ఇప్పుడేమో మా అత్తయ్య మనసు మార్చుకొని ఇక నిమజ్జనానికి కావాల్సిన ఏర్పాట్లు చేయమని చెప్తుంది. అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందో, గంగ మాయ మాటలు విని మా అత్తయ్య ఏం చేస్తుందో నాకేం అర్థం కావట్లేదు. గంగా, నిన్ను నా సొంతం చేసుకొని నా గ్రిప్పులోకి పెట్టుకోవాలని చూసుకున్నాను, కానీ నువ్వు ఈ ఇంటికి తిష్ట వేశావు. ఇక లాభం లేదు గంగా, ఇక నిన్ను పైకి పంపించడమే బెస్ట్ అనుకుంటుండగా ఇంతలో ఇషిక రాగానే, అసలు ఇషిక నా రూమ్లోకి ఎందుకు వస్తుంది, లేనిపోని మాటలు చెప్పి ఈ ప్లాన్ని ఇలా చేద్దాం అలా చేద్దామని చెప్తుంది, చివరికి ప్లాన్లన్నీ ఫ్లాప్ అవుతున్నాయి. ఇక ఇషిక మాటల్ని పక్కకు పెట్టి ఇక నా ప్లాన్ని మొదలు పెట్టాలి. ఇంతలో ఇషిక వచ్చి, ఏంటి బ్రో ఈ ఇంట్లో ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. గణపతి విగ్రహాన్ని పెట్టిన కాడ నుంచి ఇల్లంతా సందడిగా ఉంది. అప్పట్లో అందరేమో బాధతో కన్నీళ్లతో ఉండేవారు, ఇప్పుడేమో ఇంట్లో వాళ్ళందరూ తెగ సంతోషపడిపోతున్నారు. అలా ఉండడం నేను చూడలేకపోతున్నాను బ్రో. ఏమో ఇషిక, నాకు కూడా అర్థం కావట్లేదు, కాస్త రెస్ట్ ఇవ్వు. ఏంటి బ్రో నువ్వేనా ఇలాగ మాట్లాడేది? అవును ఇషిక. ఓకే బ్రో, రెస్ట్ తీసుకో. మరి ముందు ముందు ఏం జరగబోతుందో కాస్త ఆలోచించి దృష్టిలో పెట్టుకోండి బ్రో. ఇషిక, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేయడానికే కదా ప్రీతిని పెళ్లి చేసుకున్నాను. ఈ విషయం కనుక నీకు తెలిస్తే నాకు వ్యతిరేకంగా ఉంటావనే తెలుసు. అందుకే ఎవరిని ఎక్కడ పెట్టానో నాకు బాగా తెలుసు. ఇటు ఏమో శకుంతల సంతోషంతో, అమ్మ భాను ఎక్కడున్నావమ్మా? ఏంటమ్మగారు? అసలు మనం వినాయకుడిని పెట్టి 9 రోజులవుతుంది. ఎందుకో తెలియదు భాను, వినాయకుడిని పెట్టినప్పటి నుంచి నా మనసెందుకో సంతోషంగా ఉంది, ఎప్పుడు లేనిది ఆనందమేస్తుంది. నువ్వన్నది నిజమే భాను, వినాయకుడు వచ్చిన వేళ విశేషమో నా మనసు కాస్త కుదుటపడింది. చెప్పాను కదా అమ్మగారు, ఆ దేవుడు మన వెంటే ఉంటాడు, మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఏం టెన్షన్ పెట్టుకోకండి అమ్మగారు, మీకు తోడుగా నేనున్నాను, ఈ భాను ఉన్నాడు. భాను మళ్ళొకసారి చెప్పు, మీకు తోడుగా నేనున్నాను అమ్మగారు. సరే భాను, వినాయకునికి నిమజ్జనం చేయాలి. ఇక ఆటలతో పాటలతో డ్యాన్స్ చేస్తూ వినాయకుడిని సంతోష పెట్టుకుంటూ మనం తీసుకెళ్దాం. అలాగే అమ్మగారు, తప్పకుండా తీసుకెళ్దాం అనుకుంటూ శకుంతల, భాను ఇక ఇంట్లో వాళ్ళందరూ డ్యాన్స్ చేస్తుంటే ఇదంతా వీరు చూసి సహించలేక, గంగా నువ్వు ఈ ఇంటికి రావడం వల్లే కదా ఈ కుటుంబం సంతోషంగా ఉంటుంది. అందుకే నేను కూడా ఒక ప్లాన్ చేశాను. ఇలా సంతోషంగా డ్యాన్స్ చేస్తూ ఉండు, నేను పెట్టిన రౌడీలు వచ్చి నిన్ను కత్తితో పొడుస్తారు. ఆ తర్వాత నువ్వు ఇక పైకి పోతావు. ఇక పోలీసులు వచ్చి గంగని ఎవరు మర్డర్ చేశారని ఆరా తీస్తారు. ఇక బీ ప్లానెడ్గా పోలీసులకు లంచం ఇచ్చాను కాబట్టి రుద్రని తప్పకుండా అరెస్ట్ చేస్తాడు.
గతంలో భానును చంపింది రుద్ర అని మా అత్తకు తెలుసు. ఇప్పుడు ఈ గంగను చంపితే పాపం ఇక శకుంతల తన రుద్రావతారం ఎత్తుతుంది. ఇక మా అత్తయ్య కోపంతో రుద్ర చంపేస్తాడు. ఆ తర్వాత నా పగ ప్రతీకారం తీరుతుంది. ఇక రుద్ర చనిపోతాడు. ఆ తర్వాత నెక్స్ట్ ప్లాన్ విజయేంద్ర కదా. మామయ్య గారు, మీకు హార్ట్అటాక్ తెప్పించి సున్నితంగా చంపేస్తాను. ఇక నా పగ చల్లారుతుంది, నా తమ్ముడి పగ కూడా చల్లారుతుంది అనుకుంటూ వీరేంద్ర నవ్వుతూ ఉంటాడు. ఇటు ఏమో వినాయకుని దగ్గర ఇక భాను డ్యాన్స్ చేస్తుంటే ఇంతలో రౌడీలు వచ్చి భానును కత్తితో పొడిచేసరికి ఇక అక్కడికక్కడే గంగా స్పృహ కోల్పోతుంది. ఇదంతా రుద్ర చూసి తట్టుకోలేక, భాను నీకేం కాలేదు కదా? అయినా నిన్నెవరు చంపాలని చూస్తారు? అయినా ఎవరో రౌడీలు వచ్చి నిన్ను చంపడం ఏంటి? భాను ఏడుస్తూ, ఏమో సార్, నాకు కూడా తెలీదు. అయినా నన్నెవరు చంపుతారు సార్? అయినా నా మీద ఎవరికి పగుంటుంది? నయం సార్, కొద్దిగా నాకు గాయాలయ్యాయి, లేకపోతే నా ప్రాణం పైకి పోయేది సార్. అంతా మీ వల్లే. నన్ను కాపాడినందుకు చాలా thanks sir అని అంటుండగా ఇంతలో శకుంతల వచ్చి, భాను ఇప్పుడు అన్నావు కానీ ఇంకోసారి అనుకో. నీ వల్లే భాను కాస్త నేను కుదుటగా ఉన్నాను. ఇక నా భానును కోల్పోయాను. ఇక నేను నిన్ను కోల్పోదలుచుకోలేదు. భాను రక్తమేంటి? పద హాస్పిటల్కి వెళ్దాం. అయ్యో అమ్మగారు, చిన్న చిన్న గాయాలే అయ్యాయి. ఇంకా రుద్ర సార్ చూశారు కాబట్టి కత్తిని గట్టిగా పట్టుకున్నాడు. ఇంకా నాకన్నా సార్ గారికి ఎక్కువ గాయాలయ్యాయి. భాను పద హాస్పిటల్కి వెళ్దాం. రుద్ర సార్ మీరు కూడా రండి. మీ ప్రాణాలను తెగించి నా ప్రాణాలను కాపాడారు. మీకు రుణపడి ఉంటాను సార్ అనుకుంటూ భాను కళ్ళు తిరిగి పడిపోవడంతో ఇక శకుంతల ఏడుస్తూ హాస్పిటల్కి తీసుకెళ్ళగానే డాక్టర్స్ గంగకు ట్రీట్మెంట్ ఇచ్చాక ఇక బయటికి రాగానే శకుంతల టెన్షన్ పడుతూ, డాక్టర్ గారు నా భాను బాగానే ఉంది కదా? తనకు ఏం కాలేదు కదా? అయ్యో శకుంతల గారు, మీరెందుకు బాధపడుతున్నారు? మీ భాను బాగానే ఉంది, వెళ్ళి చూడండి. ఇటు ఏమో రుద్రకు ట్రీట్మెంట్ ఇస్తుంటే ఇదంతా వీరేంద్ర చూసి, ఛా జస్ట్ మిస్ అయింది, ఒకటనుకుంటే ఇంకోటి అవుతుంది. నా కలలన్నీ నాశనం చేయడానికి రుద్రగాడున్నాడు అని అనుకుంటుండగా ఇక రుద్ర కోపంతో, చూడు వీరేంద్ర, ఎవరో కావాలని గంగను చంపాలని బీ ప్లానెడ్గా చేశారు. అసలు వాళ్ళెవరో ఎక్కడుంటారో అన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి. కానీ బావా, గంగకు నచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళే ఇలా ప్లాన్ చేసి ఉండవచ్చు కదా. లేదు వీరేంద్ర, అయినా గంగను ఎందుకు చంపాలి? గంగ దగ్గర ఏముందని చంపాలి? వాళ్ళు గనక నా చేతికి చిక్కాలి, నా చేతులతోనే నేనే చంపేస్తాను. ఆ మరుక్షణమే ఇక నేను జైలుకు వెళ్తాను. ఇదంతా వీరేంద్ర విని భయపడుతూ, ఏంటి రుద్రబావ అలా మాట్లాడుతున్నా? అయినా గంగ గురించి మనకెందుకు, మన గురించి మనం ఆలోచించుకోవాలి. చూడు వీరేంద్ర, గంగ కూడా మన ఇంటి మనిషే. ఇక గంగను చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనదే కదా. పెద్దమ్మ ఆలన పాలన అన్నీ గంగే చూసుకుంటుంది.
పెద్దమ్మలో మార్పు రావడానికి గల మూల కారణం గంగే కదా. అవును బావగారు, అలా అని మనం కూడా రిస్కులో పడకూడదు కదా. చూడు వీరేంద్ర, ఒకటి గుర్తుపెట్టుకో, మన ఇంటి మనిషి అయినప్పుడు మనలో ఒకరైనట్టే. అసలు గంగను ఎవరు చంపాలనుకుంటున్నారో, అసలు ఆ రౌడీ ఎవరో, ఎక్కడుంటారో అన్ని డీటెయిల్స్ తెలుసుకుంటాను. వాణ్ణి పట్టుకుంటే వాడి వెనకాల ఎవరున్నారో కూడా తెలిసిపోతుంది. అలా అనేసరికి వీరేంద్ర టెన్షన్ పడిపోతాడు. ఇటు ఏమో గంగ ఏడుస్తూ, పెద్దోరు పెద్దోరు చూసారా, నేను గణపయ్య దగ్గర మంచిగా డ్యాన్స్ వేద్దామనుకున్నాను, కానీ ఎవరో రౌడీలు వచ్చి నన్ను చంపాలని చూశారు. అయినా నేనేం పాపం చేశానని నన్నెందుకు చంపాలని చూస్తున్నారు పెద్దోరు? నువ్వు వాగుడు కాయ కాబట్టే నిన్ను భరించలేక అందుకే రౌడీలు వచ్చారు, నిన్ను చంపాలని చూశారు. ఏంటి పెద్దోరు మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారు? నేను వాగుడు కాయనే ఒప్పుకుంటాను, అలానే నన్ను చంపుతారా? అయినా నేను వాళ్ళకేం అన్యాయం చేశానని నన్నెందుకు చంపుతారు? నిన్ను రక్షించడానికి నా రుద్ర ఉన్నాడు, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు గంగా. అవును పెద్దోరు, నన్ను రక్షించడానికి నా రుద్ర ఉన్నాడు. ఏంటి గంగా, ఒక్కసారి మళ్ళీ చెప్పు. నన్ను రక్షించడానికి నా రుద్ర ఉన్నాడు అంటున్నాను పెద్దోరు. ఇది విని విజయేంద్ర సంతోషంతో, అంటే దేవుడు పలికిన మాటలా ఇవి? గంగ చెప్పినట్టుగా రుద్రకి గంగకు పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది? గంగ నా ఇంటి కోడలైతే నా శకుంతలలో కూడా మార్పు వస్తుంది. ఇక రుద్ర కూడా పార్వతిని మర్చిపోయి గంగను భార్యగా స్వీకరిస్తాడు. అదే గనక నిజమైతే గణపయ్య, వచ్చే సంవత్సరం నీకు పెద్ద లడ్డిస్తాను అని విజయేంద్ర మనసులో అనుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.